Gopichand మీ దగ్గర చదువుకున్నాడా, మీ స్టూడెంట్ని అడిగితే నిజంగా నేను మర్చిపోలేనంత అనుభూతి పొందుతాను.
చాలా గర్విస్తున్నాం గోపీచంద్ని మా విద్యార్థి అని ఈ విషయంలో.
కాలేజ్కి వెళ్లకుండా థియేటర్స్కి వెళ్ళి సినిమాలు చూస్తూ ఉండేవాడు ఎక్కువ.
ఓకే.
gopichand సినిమా ఇచ్చారంటే మాత్రం Ongole వెళ్ళి చూస్తాం, లేదనుకుంటే ఇక్కడ టీవీలకి ఇచ్చిన చూస్తా, ఇష్టంగా చూస్తానమ్మా.
హాయ్ అండి, నమస్తే. నేను మీ అవంతిక, సుహారి వైబ్స్కి స్వాగతం. మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? బొద్దులూరు వారి పాలెం. ఇది ఎవరిది అనుకుంటున్నారు? మన cool director and young and dynamic director Gopichand గారి ఊరికి వెళ్తున్నామండి. అక్కడ ఆయన గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వాళ్ళు ఊరు వెళ్తే కానీ మనకు తెలియదు. వెళ్దాం పదండి. సుహారి వైబ్ యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నామండి. ఇక్కడ డైరెక్టర్ malineni gopichand గారు ఉన్నారు కదా, ఆయన గురించి ఏమైనా చెప్తారా?
మంచిగా వస్తాడు, మంచిగా చూస్తాడు. మా ఆడబిడ్డ మనవడే.
ఓకే, మీకు చుట్టాలు.
అబ్బాయి మంచిగా ఉంటాడు, అందరితో కలిసిపోతాడు, ఏమన్నా విరాళాలు ఇస్తాడు, సముద్ర స్థానం తీసుకెళ్తాడు, భోజనాలు పెడతాడు, మంచిగా ఉంటాడమ్మా.
ఓకే.
gopichend మంచి పిల్లాడు, మా పిల్లలందరితోటి బాగా ఎంజాయ్ చేస్తాడు. మా ఆడబిడ్డ మనవడే.
ఓకే. రీసెంట్గా ఎప్పుడు వచ్చారండి ఆయన ఈ ఊరు?
ఆ అబ్బాయి వచ్చి 4-5 నెలలు అయింది.
ఓకే.
4-5 నెలలు అయిందమ్మా. మంచిగా ఉంటాడు, ఎవరితోటైనా కలిసిపోతాడు, మంచి పిల్లాడు. చిన్నప్పటి నుంచి ఇక్కడే కాన్వెంట్లో చదువుకున్నాడు 10th class దాకా. పులిచి కాన్వెంట్లో బాగా మా పిల్లలందరితో బాగా వైనంగా ఉంటాడమ్మా, మంచి బిడ్డ.
ఓకే. మీకేమవుతారండి?
మా ఆడబిడ్డ మనవడే, మా ఆడబిడ్డ మనవడు.
ఓకే. ఓకే.
వాళ్ళ అమ్మమ్మ మా బొద్దురూరు ఆడమడుసు, బొద్దులూరు వారి పాలెము.
ఆహా.
బొద్దురోళ్ళ వాళ్ళ అమ్మని కనమాళ్ళు ఇస్తే అబ్బాయిని ఇక్కడే పెరిగారు.
ఓకే. మీరు ఆయన సినిమాలు చూస్తుంటారా?
చూస్తా, ఇష్టంగా చూస్తా నేను.
మీకు ఏ సినిమా బాగా ఇష్టం?
నాకు డాన్సింగ్ చూశాను, క్రాక్ చూశాను, ఆయన సినిమాలు మంచిగానే చూస్తాను, ఏదొచ్చినా చూస్తాను నేను.
ఓకే. మీకు ఎలా అనిపిస్తుందండి?
Veera Simha Reddy అది చూశాను, బాగా బాగా చూస్తాము మేము, బాగా ఇష్టంగా చూస్తాము.
ఓకే.
gopichend సినిమా ఇచ్చారంటే మాత్రం Ongole వెళ్ళి చూస్తాము, లేదనుకుంటే ఇక్కడ టీవీలకి ఇచ్చిన చూస్తా, ఇష్టంగా చూస్తానమ్మా.
ఓకే.
అప్పుడు ఫంక్షన్ చేశారు కదా అక్కడ.
ఇక్కడ ఉలిచిలో వచ్చాము.
వచ్చారా?
కోటేశ్వరరావు మాస్టర్కి 2.5 లక్ష పంపించాడు. రావటానికి కుదరక వాయిస్ మెస్ పంపించాడు అయ్యా.
చేసి
బాగా మంచి పిల్లాడు, అందరి మీద ఎక్కువ శాతం ఇచ్చాడు అనమాట. 2.5 లక్ష పంపాడు కోటేశ్వరరావు మాస్టర్కి. మా అబ్బాయి కూడా పంపాడు. మా అబ్బాయి కూడా అక్కడ హైదరాబాదులోనే ఉంటాడు, బాగుంటాడు, అందరితో కలిసిపోతారమ్మ. గోపీచంద్ చాలా మంచోడు.
బాలకృష్ణతో సినిమా తీసినప్పుడు ఫంక్షన్ చేశారు కదా, వచ్చారు అప్పుడు?
చేశారు. వచ్చామమ్మా, వచ్చాం.
బాగా జనం ప్రాబ్లం.
అక్కడ త్రాగుంట కాడ వచ్చాం, బాగా అందరం వచ్చాము, చూసాము.
ఎలా అనిపించింది మరి అంతా మీ ఊరు అబ్బాయి, మీ చుట్టాల అబ్బాయి?
మంచిగా అనిపించింది. మా చుట్టాల అబ్బాయి, మా ఊరు అబ్బాయి, ఇక్కడ పుట్టి పెరిగిపోయిన అబ్బాయి కదా అని గోపీచంద్ అంటే మాకు ఇష్టం. ఎక్కడైనా ఈ ఒంగోలు సెంటర్లో ఎక్కడైనా జరుగుతుంటే చూస్తాం మేము, బాగా మంచిగా చూస్తాం అయ్యా.
వాళ్ళ ఇల్లు ఎక్కడండి?
ఊళ్ళోనే, ఊళ్ళోనే.
ఇంకా ముందుకెళ్ళాలి ఇంకా.
ఇంకా ముందుకెళ్ళాలి.
ఓకే, Thanks అండి.
Thanks అండి.
Thanks అమ్మా.
ఓకే, చూశారు కదా ఎంత అభిమానంగా ఇప్పుడు మనకు ఎదురొచ్చిన ఆవిడ ఎంత బాగా మాట్లాడారో. ఇక్కడ మనం చూస్తే ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుందండి. ఒకసారి చూడండి, అభయ ఆంజనేయ స్వామి విగ్రహం. అలాగే ఇటు చూసారా, ఇక్కడ ఒక బస్ షెల్టర్ ఉంది. ఇది వచ్చేసి 2023 సంవత్సరంలో నిర్మించారంటండి. ఒకసారి చూడండి, పెద్ద సుబ్బయ్య మాజీ సర్పంచి, భార్య సీతమ్మ గారు. అలాగే కింద మలినేని వెంకటేశ్వర్ల చౌదరి గారి జ్ఞాపకార్థం అని ఉంది. మలినేని అంటే మన గోపీచంద్ గారిది. అలాగే పదండి లోపల malineni gopichand గారు ప్రముఖ సినీ దర్శకులు. చూడండి, ఇది ఇక్కడ వెళ్ళిన ఊరు కూడా మర్చిపోకుండా వాళ్ళ సౌకర్యాల కోసం మన గోపీచంద్ గారు అంటే తను ఎక్కడి నుంచి వచ్చారో ఆ స్థాయిని మర్చిపోకుండా గుర్తుంచుకొని వాళ్ళ అవసరాలు తీర్చడం నిజంగా గొప్ప విషయం కదా. రండి ఇంకా ఊర్లోకి వెళ్ళి ఇంకా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం, పదండి. గోపీచంద్ గారు తీసిన సినిమాల్లో స్టార్టింగ్ డాన్స్ సీను, అలాగే బాడీగార్డు, క్రాకు, పండగ చేసుకో, వీరసింహారెడ్డి, వీటన్నిటిలో చాలా కామెడీ అలాగే యాక్షన్ ఫిలిం అనమాట. అన్నీ హిట్లేనండి. చాలా తక్కువ స్థాయి నుంచి ఎంతోమంది గొప్ప యాక్టర్స్తో డైరెక్షన్ చేయడం నిజంగా మనం గర్వించాల్సిందే ఈ విషయం గురించి. అలాగే ఇంకా ఎన్నో గొప్ప సినిమాలు ఇంకా గొప్ప స్థాయిలో వెళ్ళాలని మనం అందరం కోరుకుందాం. అలాగే ఈ ఊర్లో ఉండే అన్ని విషయాల గురించి, ఆయన గురించి ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలి మనం. వెళ్దాం పదండి.
ఊర్లోకి అయితే వచ్చామండి. వాళ్ళు ఇల్లు ఎక్కడ ఏంటని ఇక్కడ ఎవరినన్నా అడిగి తెలుసుకుందాం రండి. ఊరు చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ. ఇక్కడ బాబాయ్ గారు ఉన్నారు, ఈయన్ని అడిగి తెలుసుకుందాం.
ఏందమ్మా?
గోపీచంద్ గారు తెలుసు కదండి, డైరెక్టర్ గోపీచంద్ గారు.
తెలుసు, మా ఊరు అబ్బాయిగా.
ఓకే, ఆయన గురించి ఏమైనా చెప్తారా?
ఏం మంచి కుర్రవాడని చెప్పుకుంటాం, మంచోడని.
ఓకే.
కుర్రవాడితో వచ్చినప్పుడు బాగానే ఉంటాడు, అందరిని పలకరించిపోతారు అంతవరకే.
ఓకే. ఓకే.
వాళ్ళ కుటుంబం తొలి నుంచి వాళ్ళ తాత వాళ్ళు బాగా బతికిన వాళ్ళు, అట్లా అదే సంప్రదాయం వాళ్ళకు వచ్చింది.
ఓకే.
అది
ఇంకా మీతో ఎలా ఉంటారండి?
మాతో బాగుంటాడు, అందరికి వచ్చి కారు వచ్చిన మొత్తం పలకరించి వెళ్తుంటాడు.
ఓకే. ఓకే.
అది
ఓకే. వాళ్ళ ఇల్లు ఎక్కడ ఏంటి?
ఎందుకంటే బిల్డింగే అదే స్టేర్ పై స్టేర్.
ఓకే, ముందుకెళ్ళాలా?
వాళ్ళ అమ్మ అక్కడ కూర్చోంది పంచలో.
ఓకే. ఓకే, మాట్లాడతామండి.
అదే అదే.
ఓకే. వాళ్ళ ఇల్లు అయితే ముందుకెళ్ళాలంటండి, ఇప్పుడు బాబాయ్ గారు చెప్పారు. ఊరైతే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఫైనల్లీ మనం గోపీచంద్ గారి ఇంటికి వచ్చామండి. ఇదే గోపీచంద్ గారి ఇల్లు. లోపల వాళ్ళ అమ్మగారు ఉన్నారంట. మనం గోపీచంద్ గారి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు వాళ్ళ అమ్మగారితో మాట్లాడి తెలుసుకుందాం రండి. ఇప్పుడు మన ముందున్నారు గోపీచంద్ గారి అమ్మగారు. మనం వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అమ్మ, చెప్పండి, మీరు గోపీచంద్ గారి గురించి మాకు తెలియని ఇంట్రెస్టింగ్ విషయాలు మీరు చెప్పాలి మాకు. ఇప్పుడు అసలు ఎలా ఉండేవారండి చిన్నప్పుడు?
<laughs>
ఆయనకి సినిమాలంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేదా లేకపోతే
ఆ! చిన్నప్పటి నుంచి ఉన్నాయమ్మా సినిమాలంటే బాగా ఇంట్రెస్ట్.
ఎలా కనిపెట్టారు ఆయనకి ఆసక్తి ఉందని మీరు?
అంటే తర్వాత కాలేజీకి వెళ్ళిన తర్వాత నెల్లూరులో మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి చదువుకునేవాళ్ళు అనమాట.
ఓకే.
కాలేజ్కి వెళ్ళకుండా థియేటర్స్కి వెళ్ళి సినిమాలు చూస్తూ ఉండేవాడు ఎక్కువ.
ఓకే. ఓకే. ఆవిడ మీరు రియాక్షన్ ఏంటి? అంటే చదువుకోకుండా నువ్వు సినిమాలు ఏంటి?
అట్లానే అనుకుంటారు కదా పెద్దాళ్ళు.
అవును. ఓకే. ఓకే. చెప్పండి మీరు.
10th వరకు బాగా ఇంట్రెస్ట్గా చదివేవాళ్ళు, బాగా ఫస్ట్ క్లాస్ వస్తుంది అనుకున్నాం ఇంటర్లో.
తను ఓకే. తర్వాత సినిమా ప్రభావం వల్ల తగ్గిపోయిందా? ఆవిడ మీకు ఎలా అనిపించింది? కోప్పడ్డారా?
అంటే అక్కడే ఉన్నాడు కదా మా చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గరే, ఏం అంటాం మనం, ఏం అనలేం కదా.
ఫస్ట్ సార్ ఎలా చెప్పారండి నాకు ఇలా ఇంట్రెస్ట్ ఉంది, నాకు చదువు మీద ఇలా ఏమన్నా చెప్పారా మీకు?
అట్లా ఏం చెప్పలేదు. వాళ్ళ నాన్నగారికి ఉండేది కొంచెం సినిమా పిచ్చి, అంటే మద్రాసు వెళ్ళటం.
ఓకే. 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 అప్పటి నుంచే ఉంది సినిమా ఇంట్రెస్ట్. ఓకే. అప్పుడు సార్ మొదటి పిక్చరు అవకాశం అసలు ఎలా వచ్చింది మేడం?
అంటే మా అక్క కొడుకు madalaravi, వాళ్ళ మామయ్య గారు ప్రొడ్యూసరు.
ఓకే. ఓకే. అలా.
అట్లా.
ఓకే. సార్ మొదటి డైరెక్షన్లో సినిమా హిట్ అయినప్పుడు మీరు
అది కాదమ్మా, మొదట అసిస్టెంటు అలా చేశారు కదా.
ఓకే. అలా వేశారు. అది అయిపోయిన తర్వాత సొంతంగా డైరెక్షన్ చేశారు కదా!
డాన్ సీను.
అవును. అప్పుడు ఆ సినిమా బాగా హిట్ అయిపోయింది. అప్పుడు మీ రియాక్షన్ ఏంటి అసలు, ఎలా అనుకున్నారు?
అవును, ఇంకా చెప్పలేం కదా.
చెప్పలే, చాలా హ్యాపీ ఫీల్ అయి ఉంటారు.
అవును అవును.
ఓకే. ఇంకా ఇంకా సార్ గురించి ఇంకేమన్నా చిన్నప్పుడు విషయాలు ఏమన్నా కొంచెం అల్లరి అలాంటివి ఏమన్నా?
అల్లరి చేసేవాడు చిన్నప్పుడు.
ఓకే. ఓకే.
అసలు ఎట్లా అమ్మా అంటే ఎంత టాలెంట్ ఉండి ఎన్ని సినిమాలు హిట్ అయినా అంత కూల్గా ఎలా ఉండగలుగుతారు?
ఇప్పుడు కూడా ఇంట్లో ఇప్పుడు అలాగే ఉంటాడు, ఇంట్లో కూల్గా ఉంటాడు, చిన్నప్పటిలాగే ఉంటాడు.
అసలు ఉన్న డైరెక్టర్స్లో కల్లా మిస్టర్ కూల్ అంటే అసలు గోపిచంద్ గారే కనబడతారు.
అవును.
అవును అవును.
ఎట్లా ఇంత గొప్ప ఎలా సాధించారు అనేది ఆలోచన.
<chuckles> మీ ప్రభావం ఏమన్నా ఉందా? అలాగే ఉండాలి అంటే?
లేదు లేదు, అదేం లేదు.
లేదు. తన స్టార్టింగ్.
చిన్నప్పటి నుంచి నా దగ్గర ఎక్కువ పెరగల, మా చెల్లెల వాళ్ళ ఇంట్లోనే పెరిగాడు.
ఓకే. ఓకే. అంటే సాధారణంగా అల్లరి చేసే పిల్లలు ఇట్లా కూల్గా ఉండేవాళ్ళు, వాళ్ళు ఇలా అలా మాట్లాడుకుంటారు.
పెద్ద అల్లరి చేసేది కాదు చిన్నప్పటి నుంచి అయినా.
ఓకే.
<chuckles>
రీసెంట్గా వచ్చిన వీరసింహారెడ్డిలో వాళ్ళ కొడుకు కూడా ఉన్నారు కదా, అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అవును, సాత్విక్ చంద్ ఆ మనవడు యాక్ట్ చేస్తున్నాడంటే ఎందుకు బాగా ఇదిగా ఉంటుంది కదా.
క్రాక్లో కూడా చూశారు కదా, క్రాక్లో కూడా
అవును.
క్రాక్లో కూడా.
చాలా బాగా చేశాడు ఆ అబ్బాయి.
అవును అవును.
తండ్రిని మించిన తనయుడు. <chuckles> నెక్స్ట్ అనుకుంటున్నారా తను కూడా సినిమాలు?
<laughs> అసలు ఇంట్లో అయితే అస్సలు ఆ టాపిక్కే మాట్లాడు.
ఓకే.
మరి కెమెరా ముందుకు వెళ్ళినప్పుడు ఎట్లా చేస్తాడో అర్థం కాదు అసలు.
అసలు నిజంగా ఎంత బాగా చెప్పారంటే డైలాగు.
ఫస్ట్ అవును, ఫస్ట్ టేకే ఓకే చేస్తాడు.
ఓకే. ఇప్పుడు అనుకోవచ్చు తండ్రిని మించిన తనయుడు అని.
<laughs>
తను రావచ్చు.
ఇప్పుడు చదువుకున్న రోజుల్లో అమ్మా, చదువు అయిపోయిన తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా వెళ్ళేటప్పుడు మీ ఎలా అనిపించింది అప్పుడు? అంటే మనకెందుకు ఈ సినిమా అని చెప్పాను.
అట్లా ఏం అనిపించలే, ఏదో ఒకటి తనకి ఇంట్రెస్ట్ ఉన్న
ఇంట్రెస్ట్.
ఆహా!
సపోర్ట్ చేశారు అయితే మీరు బాగానే.
ఆహా! ఆ!
ఆ! వాళ్ళ బాబాయి, పిన్ని బాగా సపోర్ట్.
ఆహా!
ఓకే, మొత్తానికి ఫ్యామిలీ సపోర్ట్
ఆహా!
హ్మ్.
అనేది సార్కి బాగానే ఉందంటారు.
హ్మ్.
ఓకే, మీ ప్రోత్సాహం వల్ల ఆయన ఈ స్థాయికి చేరుకున్నారు అయితే.
కానీ
హ్మ్.
కానీ ఇంత స్థితికి వెళ్ళిన తర్వాత కూడా ఉన్న ఊరిని కానీ తన స్నేహితుల్ని కానీ ఎవరిని మర్చిపోకుండా.
హ్మ్. వస్తుంటాడు. ఆ! అవును. ప్రతిసారి రిలీజ్ అయిన తర్వాత వస్తాడు. ఒక వారం ఉంటాడు ఇక్కడే.
ఆహా! ఆహా!
ఓకే,
<laughs>
అదే ఫ్రెండ్స్ అందరినీ కలవడం
ఊళ్ళో
అవునవును.
కానీ ఊరు వచ్చిన తర్వాత అందరూ చెప్తా ఉన్నారు, అన్న వస్తే పండగ వాతావరణమే ఉంటుంది ఇక్కడ అని.
అవును. అవును. అందరూ వచ్చేస్తారు ఫ్రెండ్స్ అంతా ఇక్కడికే.
ఆ,
<chuckles>
బాలకృష్ణ లాంటి వాళ్ళని కూడా ఒంగోలుకు తీసుకొని వచ్చి పెద్ద ఫంక్షన్ చేశారు కదమ్మా, అప్పుడు అసలు ఎలా అనిపించింది అది?
అవును. అప్పుడు నేను అక్కడున్నా హైదరాబాద్‌లో.
హైదరాబాద్లో. ఓ, మీరు రాలేదా ఫంక్షన్కి?
<chuckles> హైదరాబాద్‌లో ఉన్నా నేను.
ఓకే.
హ్మ్.
అప్పుడు సార్ వాళ్ళ డాడీ, అన్న వాళ్ళ డాడీ ఉన్నారమ్మా అప్పుడు ఏమన్నా?
ఎప్పుడు 'వీరసింహారెడ్డి' అప్పుడు లేరు.
లేదు. ఓకే ఓకే.
సారు ఏ సినిమా చూసారండి?
బలుపు వరకు.
బలుపూరుకున్నారు.
ఓకే.
హ్మ్.
ఓకే. మొత్తానికి సారు ఆ స్థాయిలో ఉండడం చూసారైతే.
హ్మ్. మనవడిని చూడలే. అదే.
ఓకే.
ఆ!
మనవడే ఆ సినిమా రంగంలో తెర మీదకి వచ్చింది మాత్రం చూడాల.
ఆ! అవును. అవును.
కానీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి నిజంగానే.
<chuckles>
ఎందుకంటే ఆయనకు కూడా సినిమా ఇంట్రెస్ట్ ఉందన్నారు కదా.
బాగా. హ్మ్.
ఓకే.
ఆ కళ చూశారు ఆయన,
ఆ!
అవును.
అంటే మా అబ్బాయి కూడా డైరెక్టర్ అయ్యాడు అని ఒక.
అవునవును. అవును.
సినిమాకి ఇంట్రెస్టే కాకుండా ఆ బాబు మామూలుగా వీళ్ళ నాన్న చాలా కూల్ కదండి, మరి బాబు ఎలా ఉంటారు?
ఆ! ఆ! బాబు కూడా కూల్‌గానే ఉంటాడు ఇంట్లో.
కూల్గానే ఉంటారు.
కాపోతే ఫ్రెండ్స్‌తో ఆడుకోవటం, ఇప్పుడు పిల్లల జనరేషన్ అంతే కదమ్మా!
ఓకే, బాగా యాక్టివ్గా ఉంటాడు అయితే.
ఆ! బాగా యాక్టివ్.
ఓకే.
ఇక్కడికొస్తే అసలుండడు, దొరకడు.
ఓకే.
<laughs> ఇంట్లోనే ఉండడు.
బాగా అల్లరి చేసుకుంటూ ఉంటారు. ఓకే.
ఫ్రెండ్స్‌తో ఆడుకోవటమే.
టైంలో మీరు వెళ్తారమ్మా?
ఆ! క్రాక్‌కెళ్ళాం ఒకసారి.
ఓకే.
మళ్ళీ జాట్‌కెళ్ళాం.
ఓకే.
హ్మ్.
మరి అక్కడ చూసుంటారు కదా, ఎంత ప్రెజర్గా ఉంటుంది కదా విపరీతంగా.
అవును. అవును. అవును.
అంటే బయట మనం చూస్తాం ఫుల్ క్లాస్, ఎంజాయ్, కామెడీ ఇదంతా అనుకుంటాము, కానీ వాళ్ళు అక్కడ ఎంత ప్రెజర్ ఫీల్ అవుతారంటే అప్పుడు మీరు ఫేస్ చేసి అంటే చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది అప్పుడు, ఎందుకు ఇంత టెన్షన్ తీసుకుంటున్నాడు?
అవును. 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 <chuckles> అబ్బోయ! అవును. కష్టం. బాగా కష్టపడతారు. హ్మ్.
ఆ ఒత్తిడిని ఎప్పుడన్నా ఇంట్లో అట్లా ఏముండదు, ఇక్కడ కూల్గా ఉంటారు.
అట్లా ఏం చూపరు. ఆహా! ఆ!
ఓకే.
<chuckles>
ఓకే అండి, నిజంగా చాలా విలువైన విషయాలు మీరు దొరకడం మాకు ఇవాళ చాలా లక్కీ అండి.
<laughs>
సార్ గురించి ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలియజేశారు.
హ్మ్.
Thanks అమ్మా. నమస్తే బాబాయ్ గారు, చెప్పండి మీ మాటల్లో గోపీచంద్ గారి గురించి.
నమస్తే అమ్మా. మా మాటల్లో గోపీచంద్ ఇక్కడనే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు. చదువుకోవటం కూడా ఇక్కడనే కాన్వెంట్లో, బుల్చి కాన్వెంట్లో, శారదా నికేతన్ కాన్వెంట్లో చదువుకున్నాడు.
ఓకే.
చదువుకున్న తర్వాత హైదరాబాద్ పోయాడు. వాళ్ళ పిన్ని బాబాయ్ దగ్గరనే ఉండి కో డైరెక్టర్గా కొన్నాళ్ళు పనిచేశాడు.
ఓకే.
కో డైరెక్టర్గా పనిచేసిన తర్వాత డైరెక్టర్ అయ్యారు. డైరెక్టర్ అయిన తర్వాత మీకు తెలిసిందే అన్ని.
డైరెక్టర్ అయిపోయిన తర్వాత మీ దగ్గరకు వచ్చే విధానం, మీతో ఉండే విధానం.
చాలా బాగుంటాడు.
ఓకే.
వస్తే ఏం చేస్తున్నారు బాబాయ్, మంచి చెప్పరు అన్నీ అడుగుతాడు. ఆ గర్వం అంటూ లేదు.
అందరినీ కలుపుకొని పోతాడు.
ఓకే.
పోతే ఈ కుర్రవాళ్ళ సర్కిల్ మొత్తం ప్రతి పిక్చర్కి ఆడియో రిలీజ్ అప్పుడు వెళ్తారు. హైదరాబాద్ వెళ్తారు, ఒంగోలు వెళ్తారు, ఎక్కడ ఫంక్షన్ జరిగితే అక్కడికి వెళ్తారు అందరూ.
మీరు చూసారా సినిమాలు?
అన్ని సినిమాలు చూసా.
అన్ని మీకు బాగా ఇష్టమైన సినిమా?
నాకు అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే.
ఏది డాన్స్ సీన్ కానీ, బాడీ గార్డ్ కానీ, ఆ నుంచి పండగ చేసుకో, ఇంకా ఇది వీరసింహారెడ్డి, అన్నీ జాట్ బాగుంటాయి పిక్చర్లు అన్నీ బాగుంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇద్దరం క్లాస్మేటే.
ఏ
ఆమెమో ఎస్ఎల్సి చదివింది ఓల్డ్,
ఓకే.
నేనేమో ఓల్డ్ 10th మట్టుకే అయిపోయింది మనకి.
ఆ!
ఇక నా వ్యవసాయ పనుల మీద పడి చదువు మానేసి.
ఆ!
మీకు అప్పట్లో సినిమాలు యాక్ట్ చేయాలి అలా ఏం అనిపించలేదా అప్పుడే?
అబ్బే అదే అదే
ఓకే.
అసలు ఇంత జనరేషన్ డెవలప్ ఏడుందమ్మా,
అవునవును. ఓకే.
చాలా బాగా చేస్తారు.
ఇంకా
మాకు మా గోపిచంద్ ఉండటం మాకు చాలా గర్వకారణంగా ఉంటుంది.
మీకే కాదండి, మాకు కూడా. ఎందుకంటే మన ప్రకాశం జిల్లా ఖ్యాతి ఎక్కడికి వెళ్ళిందంటే అసలు బాలీవుడ్కి కూడా వెళ్ళిపోయింది.
ప్రకాశం జిల్లా.
వెళ్ళిపోయింది
అందరికి ఇప్పుడు ఈ మూలాలన్నీ తెలియడం తన ద్వారానే తెలుస్తుంది కదా.
అంతేగా.
అది అందరూ మీరేగా, మేము కూడా గర్వించాల్సిన విషయం.
పోతే రెండోదినేమో వాళ్ళ పెదనాన్న సినిమా యాక్టర్ మాదాల రంగారావు గారు.
ఓకే.
పోతే వాళ్ళ నాన్నకి కాస్త సినిమాలు పిచ్చింది.
చెప్పారు, ఇప్పుడే తెలిసింది. ఓకే.
పిక్చర్లు కొనుక్కొని తీసుకొచ్చి ఆడించుకోవటం అవి ఉండయి అక్కడ.
ఓకే.
ఇక అక్కడి నుంచి గోపీచంద్ కూడా అలవాటు అయిపోయింది.
నెక్స్ట్ జనరేషన్ కూడా వచ్చిందండి, డౌట్ లేదు.
వచ్చింది
ఎందుకంటే చూసాం కదా బాబుని.
ఇప్పటికే
ఆ పిల్ల మా బాబు చూశారుగా,
అవును, నెక్స్ట్ కూడా హీరో రెడీగా ఉన్నారు. ఓకే.
పిల్లవాడు కూడా బాగా హైట్ అవుతాడు, పర్సనాలిటీ బాగుంటుంది,
ఆ!
ఓకే.
బాగానే ఉంటాడు.
ఓకే.
పైపెచ్చు అన్నిటికంటే సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అయ్యాడు ఇప్పుడు.
Single take. Okay.
ఒకసారి చెబితే సార్ బాగా అందుకుంటాడు.
ఆ! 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 ఆహా!
ఓకే అండి, చాలా thanks అండి.
Thanks బాబాయ్ గారు.
ఓకే అమ్మా, okay okay
చాలా గొప్ప విషయాలు తెలిసినాయి ఇక్కడికి వచ్చాక మాకు.
Thank you.
okay, thank you.
Okay, thank you బాబాయ్.
Thank you.
ఇప్పుడు మనం మన డైరెక్టర్ గోపీచంద్ గారికి విద్యాబుద్ధులు నేర్పించిన గురువు గారి దగ్గరికి వెళ్తున్నామండి. పదండి, ఆయన మాటలో ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. మీ శిష్యులు ఆయన గోపీచంద్ గారు ఈ స్థాయిలో రావడం గురించి మీరు అసలు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
అవునమ్మా. చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే మనం ఊహించని విధంగా అతనిలో ఉన్నటువంటి కల్చరల్ యాటిట్యూడ్ని ఇంప్రూవ్ చేసుకొని స్వయం శక్తితోటి ఒక స్థాయికి వచ్చినందుకు నిజంగా నాకు చాలా సంతోషం ఒక టీచర్గా. అంతకంటే గొప్ప విషయం ఏంటంటే ఎవరైనా నన్ను కలిసినప్పుడు గోపీచంద్ మీ దగ్గర చదువుకున్నాడా మీ స్టూడెంట్ని అడిగితే నిజంగా నేను మర్చిపోలేనంత అనుభూతి పొందుతాను. చాలామంది సార్ మాకు కాస్త గోపీచంద్ గారు చంద్ గారు పరిచయం చేయించండి అని అంటుంటారు. కారణం ఏంటంటే అంత గొప్ప స్థాయిలో ఉన్నటువంటి ఒక దర్శకుడు మా విద్యార్థి కావటం అనేది నిజంగా అది పూర్వజన్మ సుకృతం, నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అది అంత స్థాయిలో ఉన్నప్పటికి కూడా మా మాస్టర్ గారు అని తను కూడా ఎంతోమందికి ఇలాంటి సందర్భాల్లో ఏదన్నా మీటింగ్లో కానీ విడిగా కూర్చున్నప్పుడు కూడా మా మాస్టర్ గారు నేను చిన్నప్పుడు అక్కడే చదువుకున్నాను అని మమ్మల్ని మర్చిపోకుండా అవి చెప్తూ మాస్టర్ గారు మమ్మల్ని బాగా, మిమ్మల్ని గొడవ చేస్తున్నా కూడా మమ్మల్ని మందలించకుండా మమ్మల్ని సరదాగా దాన్ని వాడు ఆడుకోనివ్వండి, మాట్లాడుకోనివ్వండి అని చెప్తూ మమ్మల్ని ఆ యాంగిల్లో ప్రోత్సహించాడు అని ఆ పాత విషయాలు చెప్తున్నప్పుడు నిజంగా I feel a lot.
అవునండి. అవును. అవును. అంటే తన మూలాలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని అందరికి. చాలా thanks అండి, మాకు ఎన్నో ఆసక్తికరమైన విషయాలు చెప్పారు.
ఎందుకమ్మా ఇలాంటి గోపీచంద్ లాంటి వాళ్ళ గురించి చెప్తుంటే అది మాకు పెద్ద క్రెడిట్ కదా, మాకు గౌరవం.
అవును. అవును.
ఒక టీచర్ శిష్యుడు అంత స్థాయిలోకి వెళ్ళాడు అంటే అది టీచర్ యొక్క అదృష్టంగా భావిస్తాం మనం.
అవును. ఓకే అండి, చాలా thanks అండి.
గోపీచంద్ గారు చాలా మంచి విద్యార్థి, చాలా కష్టపడి చదువుకునేవాడు, అల్లరి కూడా బాగా చేసేవాడు. కొబ్బరి చెట్లు కొబ్బరికాయలు కోసుకెళ్ళేవాడు, కోసేవాడు. అర్ధరాత్రి అప్పుడు లేచి పక్కనే మాకు టీవీ లేకపోతే పక్కన ఇంట్లో టీవీ ఉంటే టీవీకి వెళ్ళి చూసి వచ్చి మళ్ళీ పడుకునేవాడు.
పడుకునేవాడు.
అలాంటి అల్లరి పనులు చేసినా కూడా మంచి విద్యార్థి అనే మంచి భావంతో మేము గోపీచంద్ని చాలా గౌరవించేవాళ్ళమి. వాళ్ళ తాతయ్య గారిని, వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ అమ్మమ్మ గారిని అందరినీ చాలా గొప్పగా గౌరవించుకునేవాళ్ళం మేము అందరం.
వాడు అన్నం
మంచి స్థాయికి వెళ్ళాడని చాలా గర్విస్తున్నాం గోపీచంద్ని మా విద్యార్థి అని ఈ విషయంలో.
మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి బాగా.
తప్పకుండా తప్పకుండా.
అదమ్మా విషయం.
హాయ్ అండి, ఇప్పుడే మనం గురువుగారితో మాట్లాడి బయటకు వచ్చాము. స్టార్టింగ్లో గోపీచంద్ గారి గురించి ఒక డైరెక్టర్గా ఒక మంచి మనని అలరించే సినిమాలు, డాన్సీను, క్రాకు ఇలాంటి సినిమాల్లో ఒక డైరెక్టర్గా చూసాము, కూల్ డైరెక్టర్గా. కానీ ఈ ప్రయాణంలో నాకు అనుభవమైన విషయాలు వాళ్ళ అమ్మగారితోటి, ఊర్లో పెద్ద మనుషులతోటి, అలాగే అక్కడ మన దారిలో చాలామందితో మాట్లాడాము. వాళ్ళ గురించి వీళ్ళందరూ డైరెక్టర్ గారి గురించి చెప్పే మాటలు ఎంత ఇన్స్పైరింగ్గా అనిపించినాయి అంటే, ఆయన సాధారణ మనిషిలో ఎన్ని మంచి గుణాలు, ఎన్ని లక్షణాలు ఉన్నాయని వాళ్ళ గురువుగారి మాటల్లో మనం ఇప్పుడు విన్నాము. నాకైతే మనసుకు చాలా హాయిగా అనిపించిందండి. అంటే ఒక మనిషిలో ఇన్ని మంచి గుణాలు ఉన్నాయని ఇక్కడికి వచ్చి వినేదాకా నాకైతే అంత అనిపించలేదు. కానీ ఇప్పుడైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. మీరు ఈ వీడియో చూడండి, మీ యొక్క కామెంట్స్ నాకు చెప్పండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.